తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Hi, hello, నమస్తే, welcome to ManamTv. నేను దుర్గా. నిన్న చంద్రబాబు నాయుడు గారు అమిత్ షా గారితో భేటీ అవ్వడం జరిగింది. అయితే ఆ భేటీ సమయంలో చంద్రబాబు నాయుడు గారు అమిత్ షా గారి కాళ్ళు పట్టుకున్నట్టుగా ఒక ఫోటో అయితే ప్రస్తుతం నెట్టింట్లో హల్చల్ చేస్తోంది. అయితే దీనిపై స్పందించేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ Ankamma Rao గారు. ఆయన అడిగి వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, నిన్న భేటీ గురించి అయితే మనందరికీ తెలిసిందే, అమిత్ షా గారు చంద్రబాబు నాయుడు గారు భేటీ అయ్యారు, పొత్తు కూడా కుదిరిందన్నట్లుగా మనకు తెలుస్తుంది. అయితే ఇప్పుడు తాజాగా ఒక ఫోటో బాగా వైరల్ అవుతుంది. ఏంటి, చంద్రబాబు నాయుడు గారు అమిత్ షా గారిని కలిసిన సమయంలో ఆయన కాళ్ళు పట్టుకున్నారు అని. అంటే నిజంగా పట్టుకున్నారంటారా కాళ్ళు, లేదంటే ఏమైనా మార్ఫింగ్ అంటారా?
అది ఆయన యోగాకు సంబంధించినటువంటి కార్యక్రమంలో తీసినటువంటి చిత్రం.
ఓకే,
దాన్ని అంటే ఇక ఈరోజు పరిస్థితి ఎలా ఉందంటే సోషల్ మీడియా వాళ్ళ పరిస్థితి ఏది నిజం ఏది అబద్ధం జరిగింది కూడా మనం
అర్థం అవ్వట్లేదు.
అర్థం ఆ పరిస్థితి.
ఎస్.
కాకపోతే ఇక్కడ ఏంటంటే వాళ్ళు అట్లా చేశారనడానికి అందరికీ తెలిసిపోయింది ఏంటంటే వాళ్ళిద్దరూ కూర్చొని మాట్లాడుకుంది 11 గంటల తర్వాత, వీళ్ళు 7 గంటల నుంచే మొదలుపెట్టేశారు.
ఓకే, ఈ ఫోటో ముందే రిలీజ్ అయిపోయిందా? ఓకే.
కాబట్టి ఇది కావాలని చేశారని చెప్పి ప్రజలందరికీ అర్థమైపోయింది.
ఆహా,
వాళ్ళు ఏదో కించపరిచారు చంద్రబాబు నాయుడు గారిని, ఇట్లా సాగిలపడ్డాడని చెప్పి ప్రచారం చేయాలని భావిస్తున్నారు.
Yes sir.
సామాన్యులకి తొందరగా వెళ్ళిపోతుంది అది, ఎందుకంటే ఇవన్నీ పరిశీలించరు కదా, ఎన్ని గంటలకు వెళ్ళారు ఇదే ఆలోచిస్తారు, దాన్నే ఎక్కువ ప్రచారం చేయాలని వాళ్ళు అనుకుంటున్నారు.
ఎస్, అవును. ఎస్.
సరే, అది వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు, తెలుగుదేశం పార్టీ వ్యతిరేకంగా ఉండేవాళ్ళు చేసే పనులు అవి. దాని గురించి పెద్ద ఆలోచించుకోవాల్సిన అవసరం ఏం లేదు.
అంటే మొత్తానికి ఈ ఫోటో ఖచ్చితంగా ఎడిట్ చేసి మార్ఫింగ్ చేసింది తప్ప నిజంగా ఆయన అయితే కాళ్ళు పట్టుకునే ఛాన్స్ లేదంటారు.
అంత అవసరం ఏముంటుంది ఆయనకి?
అంటే పొత్తు గురించి.
పొత్తు కోసం కాళ్ళు పట్టుకున్న ఆయన తిరుపతి విమానాశ్రయంలో ప్రధానమంత్రి గారికి కాళ్ళు పట్టుకోబోయింది జగన్మోహన్ రెడ్డి గారు.
ఓకే.
చంద్రబాబు నాయుడు గారు ఇంతవరకు ఎప్పుడు అలా జరగలేదు, ఎక్కడ కూడా, దేంట్లో కూడా. ఆయన్ని కావాలని అలా చూపిస్తూ ఉన్నారు.
ఓకే, అంటే మనకి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు పొత్తు పెట్టుకుంటేనే గెలుస్తారు, లేదంటే లేదు అనే ఒక ఆయన బలహీన స్థితిలోకి వచ్చేసి కాళ్ళు పట్టుకున్నాడు అని వీళ్ళు చెప్పాలనుకుంటున్నారా?
అంటే వీళ్ళు ఏంటంటే దిక్కు మొక్కు లేక తీసుకొచ్చేసి భారతీయ జనతా పార్టీ వాళ్ళని మీరే మమ్మల్ని రక్షించండి అని చెప్పని చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ముందు సాగిలపడ్డాడనే ఉద్దేశాన్ని ప్రజల్లో తీసుకెళ్లే ఉద్దేశంతో వాళ్ళు ప్రయత్నం చేశారు.
ఎస్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని భారతీయ జనతా పార్టీ వాళ్ళు పిలిపించారా, భారతీయ జనతా పార్టీ వాళ్ళ దగ్గర చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారనేది ప్రజలందరికీ ఈరోజు క్షుణ్ణంగా తెలుసు.
ఓకే.
అమిత్ షా గారు పిలిస్తేనే, అపాయింట్మెంట్ ఇస్తేనే వెళ్ళటం కూడా జరిగింది. వాళ్ళిద్దరూ మాటామంతి మాట్లాడుకోవడం కోసం మాట్లాడుకోవడం రమ్మంటే చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు.
ఓకే.
ఇది జరిగిన వాస్తవం. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత పొత్తులన్న తర్వాత ఒకరికి లాభం ఉంటుంది, ఒకరికి నష్టం ఉంటుంది నిస్సందేహంగా.
ఎస్. ఎస్.
బలం బలహీనతలను పక్కన పెట్టేస్తే కొన్ని స్థానాలు త్యాగం చేయాల్సి ఉంటుంది.
త్యాగాలు చేయాల్సిందే. ఎస్.
ఇప్పుడు ఈ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు అక్కడికి వెళ్ళి వెళ్ళి వెళ్ళకతరికే వీళ్ళు విష ప్రచారాన్ని మొదలుపెట్టారు. అంటే వీళ్ళకి భయం అనేది మొదలైంది ఎప్పుడో.
ఎవరికి?
వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి.
Okay sir.
ఈ రేపు పొద్దున ఇప్పటికే జనసేన తెలుగుదేశం పార్టీ తోటి వాళ్ళకి చాలా గౌరవమైన స్థానాలు వస్తాయి, మాకు వచ్చిన దానికంటే అధికంగా వస్తాయి అనేది వాళ్ళకి అర్థమైపోయింది. ఇప్పుడు వాళ్ళు ఏం నమ్ముకున్నారంటే వ్యవస్థలు నమ్ముకున్నారు. ఇప్పుడు దాకా వాళ్ళ చేతులు అన్ని వ్యవస్థలను చేతిలో పెట్టుకుని ఆటలాడిస్తూ ఉన్నారు, ప్రతిపక్షాలను గొంతు నొక్కుతూ ఉన్నారు.
ఓకే.
ఈ పరిస్థితుల్లో కేంద్రం కనుక ఇలా సహాయం చేస్తే వ్యవస్థలు వీళ్ళ చేతుల్లో ఉండవు.
ఓకే.
కాబట్టి ఆ భయం ఉంది కాబట్టి దీన్ని ఎలాగోలా చెడగొట్టాలనే ఉద్దేశంతో ఇలాంటి ఛాయాచిత్రాలు విడుదల చేసిన తర్వాత మామూలు కార్యకర్తల్లోనూ నాయకుల్లోనూ ఆందోళన మొదలై ఆగ్రవేశాలు వచ్చేసి ఏదైనా మాట్లాడితే దాన్ని బూచిగా చూయించేసి పొత్తుని చెడగొట్టాలని వాళ్ళు విశ్వ ప్రయత్నం చేస్తూ ఉంటారు.
ఓకే.
ఎందుకంటే ఎవరైనా అధికారం నిలుపుకోవడానికి వాళ్ళు ప్రయత్నం వాళ్ళు చేస్తారు, దాన్ని మనం తప్పుపట్టాల్సిన పని లేదు. కానీ ఇలాంటి వక్ర మార్గాలు ఎన్నుకోవడమే కొంచెం ఇబ్బందికరమైన పరిణామం.
ఎస్. అంటే మనం చూసుకున్నట్లయితే కొంతమంది నమ్ముతారు కూడా కదా సార్ ఇలాంటి.
అదే ఈ విష సంస్కృతి ఎక్కడ దాకా వెళ్తుందో అర్థం కాని పరిస్థితి.
ఎస్.
అందుట్లో కొంతమంది ఎక్కువ చేస్తున్నారు, కొంతమంది తక్కువ చేస్తున్నారు. ఎవరు తక్కువైతే నేను భావించట్లేదు.
ఓకే.
కొంతమంది వికృత చేష్టలు ఇంకా ఎక్కువైపోతూ ఉన్నాయి
అంటే మొత్తానికి వైసీపీ చేయించిందంటారు ఈ ఫోటో మార్ఫింగ్.
నిస్సందేహంగా. అనుమానం ఏముంది దాంట్లో?
అయితే దీనివల్ల ప్రజలు నిజంగా అంటే కొంతమంది నమ్ముతారు, చాలా మంది నమ్ముతారు, దానివల్ల ఏమైనా మార్పు ఉంటుందా? ఎలక్షన్ రిజల్ట్స్ పై ప్రభావం చూపేంత ఉంటుందా?
ఆలోచిస్తారు కదా, కోప్పడతారు కదా నిస్సందేహంగా.
ఆహా.
ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం మీద కోపంగా ఉన్న ప్రజలు చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా మారాలని కోరుకున్న వాళ్ళు తెలుగుదేశానికి ఓట్లు వేయాలనుకున్నారు. ఇదేంటి మేము చంద్రబాబు నాయుడు గారు గెలిపిద్దాం అనుకుంటే వెళ్ళి అమిత్ షా గారు కాళ్ళు పట్టుకున్నారని చెప్పని మామూలు వాళ్ళు ఆలోచించుకుంటే ఒకళ్ళిద్దరు మారిన వాళ్ళ ఆలోచన విజయవంతం అయినట్టే కదా.
ఎస్. ఓకే సార్, మొత్తానికి ఆహా.
అలాంటి ప్రయోగాలు ఇప్పుడు వాళ్ళు అట్లా జనం మనసులో విషాన్ని నింపడం కోసం వాళ్ళు విష ప్రయత్నం చేస్తున్నారు. గతంలో 2019లో అట్లా చేసి వాళ్ళు విజయవంతం అయ్యారు. ఈ తర్వాత వీళ్ళు చేసినా కూడా నమ్మే పరిస్థితులు అయితే ప్రజలైతే లేరు.
ఓకే, మొత్తానికి వాళ్ళకు క్లారిటీ ఉందంటారు ప్రజలకి.
అది మాత్రం వాస్తవం నిస్సందేహంగా.
ఆహా. అంటే టీడీపీ ఓటమి భయంతోనే ఇలా చేసింది అని అయితే పుకార్లు వినిపిస్తున్నాయి కదా, సో అందుకనే.
అదే అదే దాన్ని అందుకోసమని ఇవన్నీ చూపిస్తూ ఉన్నారు.
ఎస్.
సరే, అవన్నీ ప్రజలు నమ్మే పరిస్థితి అయితే లేరు. అంతిమంగా ఇప్పుడు ఏంటంటే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలకు సంబంధించి ఎవరైతే ఈ రాష్ట్రాన్ని బాగు చేయగలరు, ఎవరైతే ఈ రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టగలరు, ఎవరుంటే మనం స్వతంత్రంగా బతకగలం, స్వేచ్ఛగా బతకగలం, ఇదే ఆలోచిస్తున్నారు.
ఎస్. ఓకే.
ఆ ఆలోచనకు వాళ్ళందరికీ ఒకే ఒక్క కనపడుతున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారితో కలిసి వచ్చే వాళ్ళందరినీ గెలిపించుకోవాలని చెప్పి వాళ్ళు నిర్ణయించుకున్నారు.
ఓకే సార్, మొత్తానికి ఈ పొత్తు కుదిరినట్లుగా మనకు వార్తలు అయితే వినిపిస్తున్నాయి.
అది
కానీ ఒకవేళ పొత్తు కుదిరితే బీజేపీ చెప్పినట్లు టీడీపీ వింటుందంటారా? ఎలా అంటే ఎవరిది ప్రాతినిధ్యం ఎక్కువ ఉండబోతుంది?
బీజేపీ అడుగుతుంది, కేంద్రంలో అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు కొన్ని కోరికలు కోరతారు, మాకు ఈ స్థానాలు కావాలని చెప్పి పట్టుబడతారు.
ఓకే.
వాళ్ళు అడిగిన స్థానాల్లో తెలుగుదేశం పార్టీ ఇస్తుందని అయితే నేను భావించట్లేదు.
ఓకే.
గతంలో వాళ్ళకి ఇద్దరు కలిసి పొత్తులోకి వెళ్ళిన సందర్భంలో ఆ రోజు వాళ్ళకి 12, 13 స్థానాలు, నాకు కరెక్ట్ గుర్తులేదు, 13 అని అంటారు కొంతమంది, 12 అని అనుకుంటున్నాను. 4 లోక్సభ సభ్యులు నిలబడ్డారు. శాసనసభ్యులు 4 గెలిచారు, లోక్సభ సభ్యులు 2 మాత్రమే గెలిచారు.
ఓకే.
దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఆ రాష్ట్రంలో వాళ్ళ బలాన్ని కూడా బేరీజు వేసుకొని వాళ్ళకి 2 నుంచి 3 స్థానాలు ఇస్తారేమో అయితే నేను అనుకుంటున్నాను. లోక్సభ ఒక 7 స్థానాల నుంచి 7 స్థానాలకు మించి శాసనసభకి ఇస్తారని అయితే నేనైతే భావించట్లేదు.
ఓకే. ఓకే, అంటే మనకి తెలిసిన ప్రకారం కేంద్ర ప్రభుత్వంలో మళ్ళీ బీజేపీ అధికారంలోకి వస్తుందని అయితే ఒకటి వినిపిస్తుంది. సో అలా వస్తుంది కాబట్టి వీళ్ళని ఎక్కువ సీట్లు డిమాండ్ చేయడం కానీ లేదంటే కొంచెం డిమాండింగ్గా మాట్లాడడం కానీ జరుగుతుందా బీజేపీ?
నిస్సందేహంగా అనుమానం ఏముంది, వాడు ఆధిపత్యాన్ని నిలుపుకోవడానికి ప్రయత్నం చేస్తారు.
ఎస్.
అంతిమంగా వీళ్ళు ఇచ్చినవి తీసుకోవాల్సిందే వాళ్ళు,
ఓకే, మొత్తానికి ఇంపార్టెంట్ కానీ ఏదైనా టీడీపీ ఏదైతే చెప్తుందో అదే ఫైనల్ జరుగుతుందంటారా మీరు?
నిస్సందేహంగా.
మరి జనసేన అధికార ప్రతినిధి, I mean Janasena ప్రతినిధి పవన్ కళ్యాణ్ గురించి?
అదే వాళ్ళు ముగ్గురు కలిసి ఒక నిర్ణయం తీసుకుంటారు.
ఓకే సార్, మనకు తెలిసినట్లయితే ఈ పొత్తు కలవడానికి కారణమే అసలు ఆయన పవన్ కళ్యాణ్ గారు.
అవును.
సో ఆయన చెప్పినట్టు వీళ్ళిద్దరు వింటారా? ఎవరిది ప్రాతినిధ్యం ఉండబోతుంది అనేది ఇక్కడ?
అంటే ఇక్కడ ప్రాతినిధ్యం కాదు, ఒకళ్ళు ఎక్కువ కాదు, ఒకళ్ళు తక్కువ కాదు.
తక్కువ కాదు. ఓకే.
ఇప్పుడు ముగ్గురు కలిసి ప్రయాణం చేసేటప్పుడు మనం వాళ్ళ యొక్క ఆధిపత్యాన్ని గురించి మాట్లాడుకోవాల్సిన పని లేదు. కలిసి ప్రయాణం చేయాలనుకున్నప్పుడు వాళ్ళు రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని రేపు జరిగే ఎన్నికల్లో ఏం చేయబోతున్నారని చెప్పి ముగ్గురు కలిసి చెప్పుకోవాలి. కాబట్టి ప్రజలు కొంచెం ఆవేశకావేశాల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళని కూడా సముదాయించుకోవాలి, పార్టీ శ్రేణులను సముదాయించుకోవాలి.
ఎస్.
జనసేన పార్టీ శ్రేణులు కావచ్చు, తెలుగుదేశం పార్టీ శ్రేణులు కావచ్చు, అధినాయకుడు ఏది చెప్తే దానికి మేము తల ఒగ్గి ముందుకెళ్తామని చెప్పి వాళ్ళు అంటున్నారు. కాబట్టి చిన్న చిన్న ఇబ్బందులు తప్ప ఏ పెద్ద ఇబ్బందులు వస్తాయని అయితే నేను భావించట్లేదు.
ఓకే.
వీళ్ళకి సంబంధించినంత వరకు రేపు పొద్దున వాళ్ళు ఇచ్చే రేపు వచ్చి ఎన్నికల ప్రచారంలో కావచ్చు, ఉమ్మడిగా ఒక ప్రణాళిక ప్రకటించే విధానం కావచ్చు, వాళ్ళు ఇచ్చే హామీలకు సంబంధించి స్పష్టత ఎలా ఇస్తారు అనే దాని మీద కూడా కొంత ఆధారపడి ఉంటుంది.
ఎస్ ఎస్. ఎప్పటి వరకు తెలుస్తుంది సార్ దీనిపై ఒక క్లారిటీ?
అదే ఫిబ్రవరి 27 రాజ్యసభ ఎన్నికలు అయిపోయేంత వరకు, అంటే మధ్యలో పొత్తులు ఉంటాయని చెప్పి ప్రకటిస్తారేమో కానీ ఎవరు ఏ ఏ స్థానాలు అనేది ఫిబ్రవరి 27 తర్వాత వస్తుందేమో అనేది నేను భావిస్తున్నాను.
ఓకే ఓకే, మొత్తానికైతే పొత్తు మీద ఒక క్లారిటీ ఇస్తారు కానీ ఏ సీట్లు ఎవరు ఎన్నిట్లో పోటీ చేయబోతున్నారంటే మనకి క్లారిటీ వచ్చే ఛాన్స్ ఆఫ్టర్ ఎలక్షన్స్ అంటారా? అంటే మనం చూసుకున్నట్లయితే ఎలక్షన్స్ కూడా పెద్ద టైం లేదు కదా, మరి వీళ్ళు సన్నద్ధం చేసుకోవాలంటే వీళ్ళని తొందరగానే ప్రకటించాలి కదా.
ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేదాన్ని బట్టి ఇలా ముందుకెళ్తూ ఉంటాయి.
ఓకే,
చివరి రోజు దాకా మార్పులు చేర్పులు జరుగుతాయి.
అంటే వీళ్ళు అనౌన్స్ చేస్తే ఏమైనా నెక్స్ట్ జరిగే రాజ్యసభ ఎలక్షన్స్ మీద ఏమైనా ఎఫెక్ట్ పడుతుందా?
అంటే అనే కాదు, వాళ్ళు కూడా దృష్టిలో ఉంచుకుంటారు కాబట్టి.
సో ముందు టార్గెట్ అయితే ఇది కాబట్టి ఫస్ట్ దీని గురించి ఆలోచించాక నెక్స్ట్ ఆ ఎలక్షన్స్. ఓకే సార్, మొత్తానికైతే ఈ ఫోటో అయితే మీరు మార్ఫింగ్ చేసి ఎడిట్ చేసింది అని అయితే అంటున్నారు. సరే సార్, ఇదైతే బాగా వైరల్ అవుతుంది. మొత్తానికి పొత్తుపై అయితే మనకి కొన్ని రోజుల్లోనే మరొక క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. చూద్దాం సార్ ఏం జరుగుతుంది. Thank you sir.